శ్రీధర్, నువ్వా? కంగ్రాచులేషన్స్. భార్య సహితంగానే వచ్చావే, లెటర్ రాయకపోయావా? ఇల్లెలా తెలిసింది అంది రమ తలుపు తీసి సంతోషంగా వచ్చిన అతిథుల వైపు చూస్తూ. రాశానే మీ వారికి అన్నాడు శ్రీధర్. తనకెవరన్నా ఉత్తరాలు రాస్తే చించి పారేస్తాడు శ్రీనివాసరావు అని తెలిసి రమ నవ్వేస్తూ మరిచిపోయుంటారులే అంటూ గబగబా ఉచిత మర్యాదలు చేసింది. ఆయనేరి కనిపించరు, దాచేవేంటి మాకు చూపించకుండా అడిగాడు శ్రీధర్ నవ్వుతూ. లేదు, మా స్వగ్రామం వెళ్లారు అంది తను నవ్వబోతూ. ఓ, ఎప్పుడొస్తారు? వారం రోజులు పట్టొచ్చు. ఆయన్ని కూడా చూసి మావిడి నీకు పరిచయం చేసి. ఇంకేమిటనుకున్నావు నవ్వింది రమాదేవి. మాకు అబ్బాయి మీకు అమ్మాయి కలిగితే వియ్యమందుదామనుకుని. పొండి సిగ్గుపడింది శ్రీధర్ భార్య జానకి. వారున్న రెండు రోజులు బామ్మ భర్త ఆలోచనలకి తావు లేకుండా సందడిగా గడిచిపోయాయి. వెళుతూ రమ మునుపట్ల చలాకీగా లేదు, ఏదో డల్లగా ఉంటోంది అన్నాడు శ్రీధర్. పేలవంగా నవ్వేసింది రమ. శ్రీనివాసరావు ఇంట్లో లేకపోవడం బాధ కన్నా సంతోషమే ఎక్కువ పాలేమో. అబ్బా, ప్రాణానికి స్థిమితంగా ఉంది. ఇంటికి రాగానే ఎత్తుపొడుపు మాటలు, అబ్బా ఆయన మాటలు తన హృదయంలో చురకత్తుల్లా గుచ్చుకునేవి. ప్రతి మాటలో వ్యంగ్యం. కూర వండడం దగ్గర నుంచి చీర కట్టుకునేదాకా ఆయన ఇష్టాలు నాపై రుద్దబోవడం. చి, చదువుకున్నారు మళ్ళీ. ఎంత సంకుచిత హృదయం, ఎంత కుసంస్కార వ్యక్తిత్వం. వెళ్ళని గాలివాన వెలిసినట్లుంది. నా జీవితానికి ఏదో రిలీఫ్ వచ్చినట్టుంది. పెళ్లి చేసుకోకుండా ఉంటే హాయిగా బ్రతికేదాన్ని. ఇంకా ఎన్నో రకాలుగా శ్రీనివాసరావు వ్యక్తిత్వాన్ని యావగించుకుంటూ పది రోజులు గడిపింది రమ. ఉత్తరమైనా రాయకుండా ఈయన ఉద్దేశమేమిటో, ఉద్యోగం వదిలినట్టు భార్యను కూడా వదిలించుకోవాలని కాబోలు. చూస్తాను ఎన్నాళ్ళిలా భీష్మించుకుని మౌనంగా ఉండిపోతారు. నాకేం తిండి బట్ట ఈయనివ్వనక్కర్లేదు అనుకున్న రమ మొండిగా రోజులు వెళ్లదీస్తోంది. ఆయన రిజైన్ చేశారట, మరి వస్తుంటారట. ఏం చేస్తున్నారిప్పుడు? ఇలా ఇంకా చనువు తీసుకుని ఏదో పొరపొచ్చాలొచ్చుంటాయి. రమ, నువ్వు కాస్త తగ్గిపోవాలి అని మందలించారు కూడా. ప్రశ్నించడంతో పాటు స్నేహితులు హితులు నిర్లక్ష్యంగా నవ్వేసింది రమాదేవి. ఇద్దరు పాలేర్లని కుదుర్చుకుని సొంత వ్యవసాయం పెట్టాడు శ్రీనివాసరావు. పగలల్లా పొలం పనుల్లో లీనమైన శ్రీనివాసరావుకి రాత్రి పక్క మీద నడుం వాల్చాక భార్య తను పట్నంలో వెళ్లదీసిన జీవితం గుర్తుకొచ్చేది. తీవ్రంగా, కసిగా, ఉక్రోషంగా ఆలోచనలు దొర్లి ఎలా అన్నా ఆమె నుంచి విడాకులు తీసుకుని ఒక పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకుని తాను కోరుకున్న జీవితాన్ని అనుభవించాలి అనే నిశ్చయానికొచ్చి ఏ రాత్రికో నిద్రపోయేవాడు. ఓ రోజు పొలం నుంచి వస్తూనే వంటింట్లో తల్లితో ఎవరిదో కొత్త గొంతు మాట్లాడడం వినిపించి తలుపు చాటు నుంచి వంటింట్లోకి చూశాడు. చప్పున అతని చూపులలా నిలిచిపోయాయి కొన్ని క్షణాలు. పచ్చని శరీరఛాయతో బొద్దుగా అందంగా ఉన్న పద్దెనిమిదేళ్ల అమ్మాయి పీట మీద కూర్చుని మోకాళ్ల మీద తలాడించి రెండు చేతులు కాళ్లకు చుట్టుకుని జానకమ్మ వేసే ప్రశ్నలకు జవాబు చెప్తోంది.
తాను వచ్చినట్టు చిన్నగా దగ్గి అమ్మా పిలిచాడు శ్రీనివాసరావు. వస్తానత్తయ్య, కంగారుగా లేచి నిల్చుందా అమ్మాయి. ఏం కావలసినా అడిగి తీసుకుపో శాంత, అమ్మతో చెప్పు మొహమాటం వద్దని, తిరిగి చేసుకుని రేపొకసారి వస్తాలే అంది జానకమ్మ. ఎవరమ్మా అమ్మాయి? ఓరి గుర్తుపట్టలేదు, ఎలిమెంటరీ స్కూల్లో పనిచేసేవాడు జగన్నాథ మావయ్య, పోయాడు ఈ మధ్య, అతని కూతురు. ఓ, అతని కూతురు చిన్నపిల్ల అనుకున్నాను. చిన్నదేంటి నీ బొందా, ఆరేళ్లయింది పెద్ద మనిషి అయ్యి. మహా మహావాళ్లే చేస్తున్నారు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయలేక. పాపం తిండి గడవని వాళ్ళు ఎలా చేస్తారు? చాలా మంచి పిల్ల, నాకేవో పనులు సాయం చేస్తుంటుంది నువ్వింట్లో లేనప్పుడు. నేనింట్లో ఉంటేయం? అనాలోచితంగా ప్రశ్నించాడు శ్రీనివాసరావు. బాగుంది, మనము మనము ఎంత మంచివాళ్లమైనా లోకం అనే మాట మానేస్తుందా? ఇప్పటికే శ్రీనివాసరావు పెళ్ళాన్ని వదిలేశాడని ఊరు అట్టుడికిపోతుంది. పోనీ అనుకోని నష్టమేం లేదు. విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. ఆ రాత్రి భోజనాలయ్యి అందరూ వాకిట్లో మంచాల మీద కూర్చుని మాట్లాడుకునేటప్పుడు అంది జానకమ్మ. అబ్బాయి, నాకు తెలియకడుగుతాను, మరి దాన్ని తీసుకురావా? పోనీ ఓ ఉత్తరముక్కైనా రాసావా అని. తాను రాసిందా అమ్మా? తనింటికి తాను రావడానికి నేను తీసుకురావాలా? వద్దమ్మా, ఎప్పుడో ఓ రోజు వెళ్ళి విడాకులు తీసుకుంటాను. నీకు నచ్చిన అమ్మాయిని చూడు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. నోర్మై కసిరింది జానకమ్మ. తప్పు తప్పు, ఏవో అభిప్రాయ భేదాలు వస్తూనే ఉంటాయి. భార్యాభర్తలన్నాక సర్దుకుపోవాలి. ఏమే, నిన్ను ఎన్నిసార్లు వీధిలో పెట్టి తలుపేశాను, విడిపోయావా అన్నారు రంగనాథం గారు. చాలండి, మీరు మనుషులే. గతం గుర్తుకొచ్చిన జానకమ్మ అసహ్యంగా చూసింది రంగనాథం వైపు. హాస్యం కాదమ్మా, నిజంగానే చెప్తున్నాను. అది మంచిది కాదమ్మా. గుండెల నిండా ధైర్యం పుంజుకుంటూ తాను చెయ్యబోయే పనికి పునాది లాంటి మాట. ధర్మం న్యాయం విస్మరించి రమ మీద ప్రతీకారవాంఛ పురికొల్పగా అన్నాడు శ్రీనివాసరావు. చచ్చా, అవేం మాటలరా, ఇన్నేళ్లు కాపురం చేసి ముక్కు మీద వేలేసుకుని మందలింపుగా అంది జానకమ్మ. మగ ఆడ భేదం లేకుండా ఫ్రీగా తిరగడం నువ్వు చూసావుగా. ఇంకా ఏవో సంబంధాలు ఉండే ఉంటాయి. లేకపోతే నాలుగు నెలలైంది నేనొచ్చి. భర్త కాపురం కావాల్సిందైతే కనీసం ఉత్తరమన్నా రాసుండాలిగా. లేదమ్మా, ఎలాగో తెగదెంపులు చేసుకోవాలి. ఛ నోర్మి, ఆ అమ్మాయికి ఎవరూ మంచి చెడు చెప్పిన వాళ్ళు లేరు. రేపు నేను వెళ్ళి కేకలేసి తీసుకొస్తానండు అన్నాడు రంగనాథం. నాన్న, మా వ్యక్తిగత విషయాల్లో మీరు జోక్యం పెట్టుకోకండి చిరాగ్గా అన్నాడు శ్రీనివాసరావు. మీ ఇద్దరూ సఖ్యంగా కాపురం వెలగబెడుతుంటే అలానే బాబు, కానీ ఇద్దరికిద్దరు ఆమెక్కడా నువ్వెక్కడా? ఇంతంత పగలు పెంచుకుని కూర్చుంటే పెద్దవాళ్ళం నోరు మూసుకుని కూర్చోగలమా? నాలుగు చీవాట్లేసి. ఎందుకు చీవాట్లు? మీకన్నా ఎక్కువ చదివింది మీ కోళ్ళు. తన జీవితం ఎలా వెళ్ళబుచ్చుకోవాలో తెలీదు వ్యంగ్యంగా నవ్వాడు శ్రీనివాసరావు. చచ్చా, వట్టి తెలివి తక్కువదిరా. చదువుకోకపోయినా మీ అమ్మాయినయం కాపురం నిలబెట్టుకుంది. కాపురం నిలబెట్టుకుంటుంది. నాకొద్దు నాన్న తనతో కాపురం. చివాల్న ఇంట్లోకి వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు.
అసుర సంధ్య వేళ అలిసి నీరసంగా వచ్చిన రమ వైపు జాలిగా చూస్తూ మంచినీళ్ళిచ్చింది జానకమ్మ. ఆమె చేతిలో గ్లాస్ అందుకుంటూ, మీ అబ్బాయి లేరా అత్తయ్య? ప్రశ్నించింది రమ. ఉన్నాడు గదిలో. అమ్మాయి, నాకేంటో భయంగా ఉంది. వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఉద్యోగం మానేసి ఇక్కడ ఉండిపోతానని చెప్పు. ఎలాగో కాపురం నిలబెట్టుకో తల్లి, నెమ్మదిగా అంది జానకమ్మ. మొహం కడిగి జానకమ్మిచ్చిన కాఫీ తాగుతూ, కనీసం ఒక్క మాటైనా నాతో చెప్పకుండా, పోనీ వచ్చాక ఎన్నాళ్ల వరకు ఓ ఉత్తరమైనా రాయకుండా ఏంటత్తయ్య ఆయన ఉద్దేశం? నేను చచ్చినా బ్రతికినా మీకెవ్వరికీ అక్కర్లేదన్నమాట. నేనేం తప్పు చేశానని నా మీద అంత కోపం? ఆమె గొంతు వణికింది దుఃఖంతో. నెమ్మది, అంతా నీ పొరపాటని ఈవేళ ఒప్పేసుకో అమ్మాయి, నా మాట విని. నువ్వేం అలా నీరసంగా కనిపిస్తున్నావు? ఒంట్లో బాగుందా? ఆమె వైపు పరిశీలనగా చూస్తూ ఆతృతగా అడిగింది జానకమ్మ. ఏంటోలా ఉంటోంది నీరసంగా అంటూ తలవాల్చింది రమ. ఆ అబ్బాయి ఈ ఊరొచ్చి ఎన్ని రోజులైందంటావ్? వాడేమీ చెప్పలేదే. ఇప్పుడు ఎన్నో మాసం? ఆమె గొంతులో ఏదో సంతోషం. ఐదు. ఆయనొచ్చి నాలుగు నెలలైంది. తెలివి తక్కువదానా, ఇద్దరి మధ్య సఖ్యత లేకపోయినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో వాడికి దూరంగా ఉంటావా? వెళ్ళు, వాడేమన్నా ఎదురు వాదించుకో, హెచ్చరించింది జానకమ్మ. తల్లి భార్య ఇద్దరి సంభాషణ జాగ్రత్తగా పొంచి వింటున్న శ్రీనివాసరావు ఐదు ఆయనొచ్చి నాలుగు నెలలైంది అన్న రమ గొంతు విని త్రుళ్ళిపడ్డాడు. తను తండ్రి కాబోతున్నాడా? తళుక్కున మెరుపులా ఒక్కసారి అతని హృదయంలో పులకింత కలిగి మాయమైంది. మళ్ళీ తన గత జీవితం వైపు పరుగులు తీసిన అతని మనసు ఉడికిపోయింది క్రోధంతో. లేదు, పిల్లవద్దు, జల్లవద్దు. ఇప్పుడేదన్నా ఉపాయంతో ఈమెను వదిలించుకోకపోతే జీవితాంతం భరించాల్సి వస్తుంది. రమతో తన జీవితం క్షణక్షణం నరకం అనుకున్న శ్రీనివాసరావు త్వర త్వరగా ఆలోచించి ఏదో నిశ్చయానికొచ్చాడు. పాపభీతితో అతని గుండెలు పీచుపీచుమన్నాయి. గడప దాటి అడుగు లోపలికి పెట్టబోతున్న రమవైపు చూసి శ్రీనివాసరావు హృదయం చిన్నగా చలించి మళ్ళీ కర్కశంగా మారిపోయింది. చివాన్ల వెనుతిరిగి కిటికీ ఊచలు పట్టుకుని నిల్చున్నాడు ఎటో శూన్యంలోకి చూస్తూ. ఇన్ని రోజులు మీకు నన్ను చూడాలనిపించలేదా? అతని వైపు ఒక్కసారి చూసి తలవాల్చింది. ఆ గొంతులో నిష్ఠూరం, వ్యధ. అతను ఊపిరి బరువుగా వదిలాడు. నన్ను వదిలి ఇన్ని రోజులు ఉండగలరని నేను అనుకోలేదు. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య భరించరాని మౌనం. ఎందుకండి అంత కోపం అంటూ అతన్ని ఆమె సమీపిస్తోంది. అతను విసురుగా పక్కకు నడిచాడు. టక్కున అతని చేయి పట్టుకుంటూ, ఏది నా వైపు ఒక్కసారి చూడండి, చాలా వీక్గా ఉంది నా ఒంట్లో. బాబో పాపో పుట్టాక మళ్ళీ సరదాగా పోట్లాడుకుందాం. మీ కోపం తాపం భరించే ఓపిక లేదు నా ఒంట్లో అంది రమ నవ్వబోతూ. వారి దాంపత్య జీవితంలో ఆమె తల్లి కాబోతుందని విని తాను తండ్రి కాబోతున్నాడని గర్వించే తీయని మధురమైన క్షణాలు విషపూరితాలైపోయాయి. అతని మనసులో ఏర్పడిన కక్ష ప్రతీకార వాంఛా ఫలితంగా. వణికే గుండెల్ని చిక్కబట్టుకుని ఏదో ధైర్యాన్ని పుంజుకుంటూ, నీకు పుట్టే బిడ్డ నా బిడ్డ కాదు, వెళ్ళు, నాకు నీ మొహం చూపించుకో అన్నాడు కటువుగా. కాని ఆ గొంతు సన్నగా చలించింది.
ఆ మాట విన్న రమ దిగ్భ్రాంతయై స్థాణువులా చలనరహితంగా కొన్ని క్షణాలు అతని వైపు చూస్తూ నిల్చుండిపోయింది. ఎందుకలా చూస్తావు? నన్ను మెత్తపరిచి మళ్ళీ నా జీవితంతో ఆడుకోకు. వెళ్ళు, నా ఇంట్లో నీకు స్థానం లేదు. ఎవరికి కన్నావో బిడ్డను. విడాకులు తీసుకుందాం, నీకు నాకు హాయి అరిచినట్టు అన్నాడతను. ఏమండి? అసహనంగా అరిచి, సుకుమారంగా, ఆకర్షణీయంగా, అందంగా కనిపించే మీ హృదయం ఎంత క్రూరమైంది. భగవంతుని మొహం చూసి నిజం చెప్పండి. పోనీ నాతో దాంపత్య జీవితం గడపద్దు, నాకేమీ డబ్బు పెట్టద్దు, ఒక్క మాట. అదే నేను నేను కనబోయే బిడ్డ మీ బిడ్డ కాదు. ఆమె గొంతు దుఃఖావేశంతో వణికి రుద్ధమైంది. అతన్ని చూస్తోన్న ఆమె కళ్ళు నిప్పులు కురిపిస్తున్నాయి. కాదు, చాలా కాలమే నీకు నాకు సంబంధం లేదు. విడాకులు రాసిచ్చావు సరే, లేదా ఇదే చెప్తాను, ఎప్పుడైనా మనిద్దరికీ సఖ్యత లేదని చాలామందికి తెలుసు. తల విసురుగా ఎగరేసి ఆమెకు మొహం చాటు చేసుకుని అన్నాడు శ్రీనివాసరావు. అతని ఒక్కొక్క మాట ఆమె హృదయాన్ని చీల్చి చెండాడింది. అతను ఆ మాటనే స్థిరం చేసి నలుగురు మధ్య నవ్వులు పాలు చేస్తే భగవాన్ తానేం కావాలి? తన పాప భవిష్యత్ ఏమిటి? కాళ్ల కింద భూమి కంపిస్తున్నట్టయింది. తన చుట్టూ పరిసరాలు గిరగిరా తిరుగుతున్నట్టు అనిపించింది. తల రెండు చేతులతో పట్టుకుని నిల్చున్న చోటనే కూలబడింది రమ. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య భయంకర నిశ్శబ్దం. వెళ్ళిపో, నీ మొహం మరి నాకు చూపించుకో. ఇంకా ఉంటే ఏం చేస్తానో చెప్పలేను. పో, విడాకులు తీసుకుందాం. నీ ఇష్టమొచ్చిన నీ ఫ్రెండ్స్ అందరితో, ప్రతి మగవాడితో జీవితం గడిపేయ్ పిచ్చెక్కినట్టు అరిచాడు శ్రీనివాసరావు. ప్రతి మగవాడితో తిరిగేదానా నేను? ఆపండి, పాపం మూట కట్టుకోకండి. ఏం చేస్తున్నారో తెలీదు. ఎంతకన్నా ఏ మగాడన్నా రాక్షసుడన్నా మీలా చేయగలడా? జలజల కన్నీరు కారుస్తూ మీ భార్య జరిని అంటున్నారు, మీ బిడ్డ మీది కాదంటున్నారు అంది రమ. వెళతావా లేదా? ఎప్పుడు నీ మీద చేయి చేసుకోలేదు, ఇవాళ పనిచేస్తాను అరిచాడు మళ్ళీ. కొట్టి తిట్టి పగ చల్లార్చుకునే సామాన్యులా మీరు? నా శరీరం, మనసు, డబ్బు అన్నీ మీ పరం చేశాను. అన్నీ మీరే దోచుకున్నారు. నేను ఈ ప్రపంచంలో ఎలా బ్రతకాలి? కొంచెం న్యాయంగా ఆలోచించండి. అతని పాదాలు తాకబోయింది. శరీరం, డబ్బు, మనసు ఇస్తే సరే, గౌరవం, మాటకు విలువ, అభిప్రాయాలు మన్నించడం, అసలు మగవాడికి లొంగి బ్రతకలేని నువ్వు ఆ మగవాళ్లే బజారు స్త్రీలా చూస్తుంటే పళ్ళు పటపటా కొరికాడు ఆమెకు దూరంగా నడుస్తూ. నన్ను నన్ను బజారు స్త్రీలా చూస్తారా? ఎంత కసి మీకు! ఎటువంటి దాన్నైనా ఎలా బ్రతికినా నన్ను శ్రీనివాసరావు భార్య అంటారు, గుర్తుంచుకోండి. సరే, వెళ్ళిపోతున్నాను. మీరివ్వలేదన్నా మీరిచ్చిన బిడ్డతో జీవితం హాయిగా గడపడానికి ప్రయత్నిస్తాను. విడాకులు రాసిస్తాను. అందమైన అమ్మాయిని, సాధ్విని, మీ అభిప్రాయాలు మన్నించేదాన్ని, ఇల్లు కదలందాన్ని. వెళ్ళు గర్జించాడు శ్రీనివాసరావు. వణికే చేతులతో సంచి చేతిలోకి తీసుకుని యువతలకొచ్చింది రమ. పాలిపోయిన వదనాలతో ఆమె వైపు చూస్తూ నిరతురులైపోయారు రంగనాథం, జానకమ్మ. గడప దిగుతూ బోరున ఏడ్చి చీరచెంగుతో మొహం కప్పుకుంది రమ. ఆమె కాళ్ళు బరువుగా బస్టాండ్ వైపు నడిచాయి.
చాలా కాలమై నీకు నాకు సంబంధం లేదు. ఎంత మోసం! తాళి కట్టిన క్షణం నుంచి తనను వేపుకు తింటూ అడుగడుగునా శాసిస్తూ ఇంకా కసి తీరలేదు కాబోలు. పుట్టబోయే బిడ్డకు తనకు సంబంధం లేదట. భగవాన్, నాకు న్యాయం ఎక్కడ లభిస్తుంది? నా తరపున సాక్ష్యం ఎవరు చెప్పగలరు? లేదు, భగవంతుడు మోగవాడు. ధర్మం మోగది, న్యాయం మోగది. మోసానికే గాత్రముంది. శ్రీనివాసరావు, నిన్ను భగవంతుడు క్షమించడు. నువ్వు నువ్వు ఆమె పెదవులు వణుకుతున్నాయి. ఓడిపోయిన రమ కాదు, పురుషుని మోసాన్ని ఎదిరించి నిలవలేని స్త్రీ ప్రకృతి అబలకి విధించిన శిక్ష. పగబట్టిన మగవాడికి ప్రకృతిచ్చిన వరం. తాను శ్రీనివాసరావు కాదన్నా ఈ అవును అన్న నిజాన్ని లోకానికి చెప్పలేని అబల. శ్రీనివాసరావు, పగబట్టిన తాచు నా జీవితాన్ని కాటువేసి లోకం దృష్టిలో నన్ను పతితం చేసి నన్ను ఈ విశాల ప్రపంచంలో ఏకాకిగా వదిలి నా బిడ్డను అనామకం చేసి తృప్తి పడుతున్నావు కదూ. ఓటమి అంగీకరించలేని బాధ ఎదిరించి నిస్సహాయత, పెల్లుబికే దుఃఖం, బరువెక్కిన హృదయం, తడబడే అడుగులు కదలబోతున్న బస్సెక్కింది రమ. బొటబొట కన్నీళ్లు ఆమెకు తెలియకుండానే కారిపోతున్నాయి. టికెట్. ఆమె వాస్తవంలోకొచ్చి చప్పున కళ్ళు తుడుచుకుంది. అబ్బాయ్, నీ వరసే నాకు నచ్చలేదు, కోపంగా విసురుగా శ్రీనివాసరావును సమీపించి అన్నాడు రంగనాథం. కోడలి వరసైనా నచ్చింది, వ్యంగ్యంగా నవ్వాడు శ్రీనివాసరావు. తానేం చేసింది ఇప్పుడు అప్రతిష్ట మాటలని? అప్రతిష్ట? ఎవరికో పుట్టిన బిడ్డని మీ మనవడిగా ఎత్తుకు ముద్దాడగలరా నాన్నా? ఎలా అంటున్నావు అంత మాట? నాకు తనకు ఆరు నెలలై సంబంధం లేదు. లేదు, నమ్మను. నువ్వొచ్చి నాలుగు నెలలై ఉంటుంది. మనస్పర్ధల మూలంగా మా ఇద్దరి మధ్య అంతకు రెండు నెలల క్రితం నుంచే మాటలు లేవు. ఆమె మీదుండే క్రోధంలోంచి, ప్రతీకార వాంఛలోంచి ప్రసరించాయి ఆ మాటలు. పోనీ ఎవరినన్నా డాక్టర్ని సంప్రదించి. ఆలోచనలో విషాదంగా ఉంది రంగనాథం వదనం. భ్రూణహత్య? ప్రశ్నించాడు శ్రీనివాసరావు గొంతు వణుకుతుంటే. ఆ మాట తండ్రి నోటి నుంచి వింటుంటే అతని మనసు గట్టిగా పిండినట్టయింది. ఎందుకనో. అయితే ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తావట్రా? తానే చేసుకుంది, నేనేం చేయడం లేదు. నా నిర్ణయానికి అడ్డు తగలకండి, విసురుగా వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. ఏం చేద్దాం, అలా ఇంటి కోడల్ని ఉసురు పెట్టచ్చా? అప్పటి వరకు విశదమైన సంగతులు విని ఇలా జరుగుతుందా, రమ అలాంటి పిల్ల అని నమ్మి నమ్మలేక సతమతమవుతోన్న జానకమ్మ ప్రశ్నించింది. మనమేం పెట్టామే ఉసురు, నువ్వు ఊరుకో. రేపొద్దుట పట్నం వెళ్ళి సంగతేంటో ఆ అమ్మాయిని కనుక్కుంటాను. ఎవరన్నా వింటే అప్రతిష్ట, నువ్వు నోరుమూయి. కోడలు వెళ్ళిపోయింది అని అడిగితే సెలవు లేదట అని చెప్పు, భార్యను కసురుకున్నాడు రంగనాథం. ఆ రాత్రి లోకం మంచి చెడు పాపం పుణ్యం ఎన్నో రకాలు హితబోధలు చేసి రమకి కొడుక్కి సామరస్యం కుదిరి మళ్లీ కాపురం చేయాలనే కాంక్షతో అనునయించబోయాడా తండ్రి. మొండి పట్టుదలే విడవని శ్రీనివాసరావు తండ్రిని కూడా తోలనాడాడు.
సహించలేని రంగనాథం రాత్రి పదకొండు గంటల వేళ ఎలా విడాకులిస్తావో చూస్తాను అని గట్టిగా అరిచి లేచి నిల్చున్నారు. ఎలానా అంటూ వికటంగా నవ్వి, నాకు ఈ కాపురం అక్కర్లేదు. అతనికి నాకు నాకు పుట్టబోయే బిడ్డకు ఏ సంబంధం లేదు. అతను మళ్ళీ వివాహం చేసుకోవచ్చు అని రాసి విడాకులిస్తే ధన్యురాలే. లేకపోతే దాని దాని మగ స్నేహితులు రాసిన ఉత్తరాలు నా దగ్గరున్నాయి. ఏం రాశారా? రెట్టించిన కోపంతో అరిచాడు రంగనాథం. భర్తతో కాపురం చేసే భార్యకు ఏం రాస్తారు? ఎందుకు నాన్న ఆవేశపడతారు? ఆమె మగవాళ్లతో స్వేచ్ఛగా తిరుగుతుంది, మాట్లాడుతుంది. నా మాట నూటికి నూరు పాళ్ళు నెగ్గుతుంది. ఆమె కులట అంటాను. అలా రుజువు చేసి ఆమె నడవడి అనుమానాస్పదమైందని చాలామంది చేత చెప్పిస్తాను. నేనే విడాకులిచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుని హాయిగా బ్రతుకుతాను. అబ్బా, నన్ను బ్రతకనీయండి నాన్న. దాన్ని వదిలించుకుని ఒంటరిగా హాయిగా గాలి పీల్చాలనుంది. ఏమున్నా ఏం లేకపోయినా బ్రతుకులో అది నాకు వదిలిపోతే చాలు. నేను మరి భారీగా తనను భరించలేను, భరించలేను నాన్న బాధగా తల కొట్టుకున్నాడు శ్రీనివాసరావు. నాలుగు క్షణాల మౌనం తర్వాత నెల తప్పిందో లేదో ఏం పాడో డాక్టర్కు చూపిస్తానుండు ఆమెను. మెరుపులా ఏదో ఉపాయం తట్టిన రంగనాథం నెమ్మదిగా అని కొడుకు జవాబు అంగీకారం వినకుండానే తన గదికెళ్ళిపోయాడు. ఉదయం కాఫీ తెచ్చిన జానకమ్మను నాన్నేరి అడిగాడు శ్రీనివాసరావు. అక్కయ్య గారింటికి వెళ్ళానని చెప్పమన్నాడు. ఓ చెప్పమన్నారా అంటూ అదోలా నవ్వి, కోడల దగ్గరికి వెళ్ళుంటారులే, వెళ్ళని, మోజుపడి చేశారుగా, ఆఖరిసారి చూసి మాట్లాడొస్తారు అన్నాడు శ్రీనివాసరావు. బాబు, నిజంగా ఆ అమ్మాయి అంత అప్రతిష్ట పనిచేసిందంటావా? తల్లి ప్రశ్నకి సమాధానం చెప్పబోతూ తలెత్తిన శ్రీనివాసరావు, రాశాంత, అమ్మ ఇంట్లోనే ఉంది అన్నాడు చనువుగా. బిడియంగా లోపలికొస్తూ ఎందుకో రమ్మన్నారట అంది శాంత జానకమ్మ వైపు చూస్తూ. నా తల్లి వచ్చావు, అప్పడాలు నాలుగు చేద్దామని పిండి కలిపాను నిన్న మధ్యాహ్నం, ఆరకపోతాయని ఇంతలో కోడలు రావడం. ఇచ్చేయండి అత్తయ్య, ఇంటికి తీసుకువెళ్ళి అమ్మ నేను కూడా ఒత్తుతాం, ఎండబెట్టి తెచ్చిస్తాను. ఆ అబ్బాయి ఉన్నాడని కాబోలు మొహమాటం, మనలో మనకి అలాంటి బిడియాలేంటమ్మా, రా కూర్చో అంటూ పీట వాల్చింది జానకమ్మ. ఓరగా బొద్దుగా పచ్చగా ఉన్న ఆమె అందాన్ని పరిశీలనగా చూస్తున్న శ్రీనివాసరావు ఒక్కసారి బరువుగా కనురెప్పలెత్తి ఆమె అతని వైపు చూడగానే చొప్పున చూపులు తిప్పుకున్నాడు. అతని అందాన్ని చూసిన ఆమె చలించింది క్షణం. మరొక్కసారి చూడాలని మెల్లగా తలెత్తి అటువైపు చూసింది. అతనప్పటికే వెళ్ళిపోయాడు. నీరసంగా సర్వం కోల్పోయిన పేదల దీనంగా ఎటో శూన్యంలోకి చూపులు పరుస్తున్న రమ అమ్మాయి అన్న రంగనాథం పిలుపు విని ఉలిక్కిపడి లేచి నిల్చుంది. ఆమె హృదయంలో ఏదో ఆశావీచిక కదిలింది. మూడైపోయింది అనుకున్న తన జీవితం చిగిర్చి పుష్పించి ఫలించి శోభించినట్టుగా ఆమె వదనంలో ఆనంద రేఖలు విరిశాయి. గబగబా చీరచెంగుతో ముఖం తుడుచుకుంది. రండి మామగారు అంది.
తాను కూర్చుంటూ కూర్చో అమ్మా అన్నాడు రంగనాథం. అతనికి ఎదురుగా మంచం పట్టి మీద కూర్చుంది రమ. కొన్ని క్షణాలు భరించలేని నిశ్శబ్దం. ప్రవాహంలా ఉరకబోయే ఎన్నో మాటలకి ఆనకట్టగా సంభాషణ సారాంశం ఎలా ఉంటుందో అన్న దిగులుతో మౌనం రాజ్యం చేసింది. మరేమనుకోకు, ఆ అబ్బాయి అంటున్న మాట అంటూ తడబాటుగా కోడల వైపు చూశారు రంగనాథం. ఏంటా మాట? కటువుగా ధ్వనించింది రమ గొంతు. తల్లి తండ్రి తోబుట్టువులు ఎవరూ లేని నీకు నే తండ్రిలాంటి వాణ్ణి తల్లి. వాణ్ణి ఒప్పించలేను. నువ్వన్నా నేను చెప్పిన మాట విని ఎవరన్నా డాక్టర్ని సంప్రదించి అది లేదనిపించుకుంటేనే కాని అంటూ రమ వైపు చూశారు రంగనాథం. నిరసనగా నవ్వింది రమ. ఇదా మీరిచ్చే సలహా? క్షమించండి, మరొకసారి దయచేసి ఆ మాట అనకండి. పెళ్ళయ్యాక నాకు ఏమైనా తృప్తి సంతోషం కలిగిందంటే కారణం నాకు పుట్టబోయే బిడ్డపై కోటి ఆశలు. మీ అబ్బాయి కాదన్నా మీరు కాదన్నా ధర్మవిరుద్ధమైంది కాదు నా బిడ్డ. నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. బహుశా మీ అబ్బాయికి నిజం తెలుసు. కానీ నన్ను విడిచిపెట్టాలనే సంకల్పం ఇలాంటి ఘోరమైన మాటలు అనిపించింది. పోన్లేండి, ఆయన ఇష్టమే నా ఇష్టం. దక్షిణ ఉత్తర ధృవాలనుకున్నంత దూరం మా ఇద్దరి అభిరుచులకి ఒకరినొకరు అనుకరిస్తూ బతకలేం. నరక సదృశమైన మా దాంపత్యం విచ్ఛిన్నమైనందువల్ల ఏ ఒక్కరూ నష్టపోం. మళ్ళీ మంచి అమ్మాయిని, ఆయనకు నచ్చిన అందమైన అమ్మాయిని, పతివ్రతలా ఆయన మాట అక్షరాలా పాటించే సాధ్విని పెళ్లి చేసుకుని హాయిగా బ్రతకమనండి. ఏనాడు పూలకి చీరలకి సినిమాలకి డబ్బడగని ఈ భార్యను, ఈ భార్యతో అనుబంధాన్ని మరిచిపోమనండి. నా మీద పగ తీర్చుకున్నారు కనుక పరమాన్నం తినమనండి అంటూ చప్పున కళ్ళు మూసుకున్న ఆమె కనుకొలుకుల నుంచి బొటబొట నీళ్లు కారాయి. కళ్ళు ఒత్తుకుంటూ లేచి నుంచుంటూ క్షణక్షణం నన్ను కాల్చుకు తినే ఆ భర్తతో కాపురం కోసం నా రక్తం, మాంసం, జీవితంలో జీవం. అబ్బా, నేను వినలేను, అలా ఊహించలేను. నా జీవనాధారం ఉద్యోగం ఉంది. నాకు ఆనందాన్ని ఇవ్వడానికి ఓ బిడ్డ పుడుతుంది, చాలు. తృప్తిగా హాయిగా జీవితాన్ని గడపగలను. విడాకులు రాసి పంపిస్తానని చెప్పండి. ఆయన కోరిన విధంగా రాసిస్తానని చెప్పండి. నా జీవితాన్ని నా హృదయంలో నిప్పులు పోసి నన్ను నన్ను అన్యాయమైన మాటలని లోకంలో విడిచిపెట్టారు మీ అబ్బాయి. మీరన్నా న్యాయం మాట్లాడారా? ఎందుకు నేను భ్రూణహత్య చేయాలి చెప్పండి? మీకు కొడుకు మీద, కొడుకు మాట మీద నమ్మకం ఉండొచ్చు. కానీ అతని భార్యగా, మీ ఇంటి కోడలుగా నా తరపున ఏమైనా ఆలోచించారా? దిక్కులేందానని నాకెవ్వరూ నా తరపున మీతో తగులు తెచ్చేవారు లేరని నిందమోపి ఇంటి నుంచి తరిమేస్తారా? నన్నేం చేయమంటావమ్మా? ఎన్నో విధాల మందలించాను, ఏడ్చాను, ఇంటి పరువు బజార్న పెట్టద్దని. అందుకే నా మాట విని మామగారు నిప్పులు కురిసే కళ్ళతో తీక్షణంగా చూస్తూ, పుట్టి బుద్ధిరిగి నేనెప్పుడూ తప్పుడు పనులు చేయలేదు. నా మీద కసి తన బిడ్డ మీద తీర్చుకుంటున్నారని తెలియదు ఆయనకు.
నా మీద మాత్రం అంత పగ పెంచుకోవాల్సిన అవసరమేముంది? ఆయన ఇష్టప్రకారం తిరగలేకపోయాను. నిజమే, నా స్వభావం అది. ఆయనకు నచ్చని చీరలు కట్టానని, ఉద్యోగం మానలేదని నేను మోయలేని నింద మోపి ఘోరంగా విడాకులు రాసిమ్మంటారా? అంతకన్నా మీరు మీరంతా కలిసి నన్ను చంపేరాదు? దుఃఖంతో గొంతు వణుకుతుంటే, నిర్విరామంగా కళ్ళు వర్షిస్తుంటే రమ ఉన్మాదిలా అంది. జాలిగా బాధగా ఆమె వైపు చూస్తూ, ఏంటో నాకు ఆయు మూడింది కాదు, మీ కర్మ అంటూ లేచి నిల్చున్నారు రంగనాథం. ఇదే సలహా మరొకసారి ఇవ్వనక్కర్లేదు. వెళ్ళండి, కొడుక్కి సంబంధం చూడండి, బాగా కట్నం తీసుకోండి. కానీ కానీ ఆమె కళ్ళల్లో దుమ్ము కొట్టి మరొక ఆడదాన్ని అన్యాయం చేయొద్దని మీ అబ్బాయికి చెప్పండి. రోషంగాని వంటింట్లోకి తప్పుకుంది రమ. చరచర వీధిలోకి నడిచాడు రంగనాథం బాధగా నిట్టూరుస్తూ. భర్తకు విడాకులిచ్చిన రమ లోకానికి లోకువైంది. వ్యంగ్యోక్తులు, హాస్యాలు, వారచూపులు నిర్లక్ష్యంగా రోజులు దొర్లిస్తున్న రమకు ప్రమోషన్ మీద మరొక ఊరు ట్రాన్స్ఫర్ చేస్తూ ఆర్డర్స్ వచ్చాయి. ప్రమోషన్ లేకున్నా ఆమెకా పరిసరాలు, తను తన భర్త కాపురం, విడాకులు తెలిసిన ఆ ఊరు విడిచి దూరంగా వెళ్ళిపోవాలనుంది. ట్రాన్స్ఫర్ ఒక దివ్యవరంగా భావించింది. కొత్త ఊరు, కొత్త మనుషులు, ఆమెను పరిచయం చేసుకున్న వ్యక్తులు. మీ వారెక్కడున్నారు ప్రశ్న. మిలిటరీలో రమ జవాబు. ఆమె జీవితం అలా అయినందుకు సానుభూతి, ధైర్యవచనాలు, ప్రమోషన్ వచ్చినందుకు అభినందనలు మిత్రులందరి దగ్గర నుంచి రమకు ఉత్తరాలొచ్చాయి. నెలల నుండి రమ సెలవులో ఉంది. ఒక నమ్మకమైన పని మనిషిని కుదుర్చుకుని ఎప్పుడూ తనకు సాయంగా ఉంచేసుకుంది. ఆమెకు చాలా సన్నిహితుడై ఆత్మీయుడిగా ఆనాడు మెసిలిన శ్రీధర్ దగ్గర నుంచి జానకి పోయిందనే ఉత్తరం వచ్చింది. తన ఇంటికి ఆతిథ్యానికొచ్చిన ఆ దంపతులు గుర్తుకొచ్చి కళ్ళనీళ్లు పెట్టుకుంది రమ. ఏంటో భగవంతుని విలాసం. బ్రతుకున్న వాళ్లను విడదీసి ఒకరిని భూమిపై మిగిల్చి ఒకరిని ఎత్తుకుపోయి అలా విడదీసి భూమిపై బతికే జంటలతో ఆడుకుంటాడు కాబోలు. విధి ఎడబాటు కల్పించి వారి మన పరితాపం వినోదంగా వింటాడు కాబోలు. కడుపులో బిడ్డ కదిలిన ప్రతీక్షణం శ్రీనివాసరావు గుర్తుకొస్తున్నాడు. నిస్సహాయంగా అతన్ని శపిస్తోంది. తన్ను తాను పోషించుకుని సంఘంలో గౌరవంగా బ్రతకగలననే అహం తనను వెకిరిస్తుంటే పగబట్టిన మగవాడి చేతిలో ఓడిపోయిన అబల రమ. భార్య పోయి పదిహేను రోజులు కాలేదు. రమ ఇంటికొచ్చాడు శ్రీధర్. ఒకరినొకరు జాలిగా చూసుకుని సానుభూతి వచనాలు, వేదాంత వాక్యాలు వల్లించుకున్నారు. అతని చేత ఆప్యాయతగా కడుపు నిండుగా అన్నం తినిపించింది రమ. ఆ రాత్రి భోజనమైన తర్వాత, నాకెవరున్నారు రమ, అమ్మ నాన్న తోబుట్టువులు, నీ దగ్గర మనశ్శాంతి లభిస్తుందని నెల రోజులు సెలవు పెట్టొచ్చాను. నువ్వు నేను కలిసి ఓ ఇంట్లో ఉంటే నలుగురు ఏమనుకుంటారో. వచ్చాను కానీ ఇప్పుడు అలా అనిపిస్తోంది అన్నాడు శ్రీధర్.
అనుకోని లోకాన్ని నేను లక్ష్య పెట్టను. లోకమంటే ఏంటి శ్రీధర్? మన చుట్టూ మన చరిత్ర తెలిసిన వ్యక్తులు ముఖ పరిచయమన్నా ఎక్కువగా లేని కొందరు. లోకం సంఘం చిన్న తప్పును భూతద్దంలో చూసి ముచ్చటపడి రచ్చకీడ్చే లోకం. భార్యాభర్తల తల్లి బిడ్డల తగువులు చూస్తూ వినోదించే లోకం. జంటలు విడితే తృప్తిపడే లోకం. పెదవులపై తేనె పూసుకుని సానుభూతి కురిపించే లోకం. తల్లిని తన్నే తనయుణ్ణి దండించలేని లోకం. ఏంటి శ్రీధర్ మన చుట్టూ ఉన్న వ్యక్తులు? నాకేం భయం లేదు. అనని నాలుకలు చించుకుని పోయిన నీ భార్యను, నన్ను మోసం చేసి పెద్ద మనిషిగా చలామణి అవుతున్న నా భర్తను మర్చిపోవడానికి ప్రయత్నిద్దాం అంది రమాదేవి ఆవేశంగా. మౌనంగా ఉండిపోయాడు శ్రీధర్. అతనెవరు? ప్రశ్నలు ఎదురయ్యాయి రమాదేవికి. నా క్లోజ్ ఫ్రెండ్, బ్రదర్ లాంటివాడు అంటూ పరిచయం చేసేది రమ. వారం గడిచిన తర్వాత ఓ ఆదివారం రోజున అలసటగా, బరువుగా, నీరసంగా ఉన్న రమ వైపు చూస్తూ, ఈ నెలాఖరులోగా డెలివరీ అయిపోతుందంటావా అన్నాడు శ్రీధర్. హాస్పిటల్లో జాయిన్ అవుతాను, నువ్వు ఉంటావుగా? ఉంటాన్లే. కానీ రమ, మగవాడు భార్య పోయినా భార్యను వదిలినా మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు. మరి స్త్రీలెందుకు చేసుకోకూడదు? ఎందుకలా ఉండిపోతున్నారు? నిమ్నజాతుల్లో స్త్రీలు హాయిగా పెళ్లి చేసుకుంటున్నారు. మరి మనమెందుకలా ముందడుగు వెయ్యకూడదు? మనమనకు, అది మీ పురుషులు చర్చించుకోవాల్సిన విషయం. అంటే విధవ వివాహాలు సమర్థించింది ఓ రకంగా మన సంఘం. కానీ ఆ విధవను పెళ్లి చేసుకోవడానికి కోటికొక్క పురుషుడైనా ముందడుగు వేస్తున్నాడా? ఎక్కడో ఎవడో అనామకుడు చేసుకున్నాడంటే ఓ అందరూ అభినందిస్తారు. ఒకరు చేసే పని అభినందించేవాడు తాను ఆ పని చేయలేడు శ్రీధర్. విధవ సంగతి వదిలే. సపోజ్ మాట వరుసకు శ్రీనివాసరావు మళ్ళీ వివాహం చేసుకోబోతున్నాడని విన్నాం. మరోలా ఫీల్ అవ్వకు. నువ్వెందుకు చేసుకోకూడదు? కూడదని నేనన్నానా? పేలవంగా నవ్వింది. అవును, కానీ నువ్వు ఆ పని చేయలేవేమో. మళ్ళీ పెళ్లి చేసుకుని ధైర్యంగా సంఘంలో తిరిగే సాహసం మీ స్త్రీలకుందా? మీలో బలహీనతలున్నాయి. నిన్ను నీకు నచ్చిన వ్యక్తి పెళ్లి చేసుకుంటాడనుకో, నీకు పుట్టిన పాపను తండ్రిలా అభిమానిస్తానంటాడు. అతనితో వివాహానికి ఒప్పుకుంటావరమా? ఆమె వదనంలోకి పరిశీలనగా చూస్తూ అడిగాడు శ్రీధర్. నాకు నచ్చిన వ్యక్తి. నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శ్రీధర్. మనసు విప్పి మా దాంపత్య జీవితంలో దొర్లిన పొరపచ్చాలు చెప్పాను నీకు. మరొక వ్యక్తితో మళ్ళీ వైవాహిక జీవితం కాంక్షిస్తున్నాననుకున్నావు. బలహీనతేను మరేమన్నా అనుకో. కన్యా వరయతే రూపం అన్నారెవరో. తొలిచూపులోనే అతని రూపం నన్ను ఆకర్షించింది. ఎన్ని మనస్పర్ధలొచ్చినా లొంగిపోయేదాన్ని శ్రీధర్. అతని ఆ ఆకర్షణే ఏమో. ఎక్కడ ఉండని, ఎలా ఉండని, ఈ జీవితానికి ఈ జన్మకు ఆ శ్రీనివాసరావే నా భర్తగా ఉండిపోని. నా బిడ్డ తండ్రి అతనే శ్రీధర్. మరొకరిని పెళ్లి చేసుకుని అతనికి ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు. నా సున్నితమైన మధుర భావాలన్నీ దోచుకుని నన్ను శిలగా మార్చి వదిలిపెట్టారు శ్రీనివాసరావు. ఆమె గొంతు పూడిపోయింది. క్షమించురామా, నీ మనసు నొప్పించాను. నువ్వు పదహారణాల భారత స్త్రీవే. సోషల్గా తిరిగినంత మాత్రాన సాంప్రదాయం వదిలిపెట్టరని తెలియజెప్పావు. మరేం నొచ్చుకోకు, ఈ టాపిక్ వదిలేద్దాం. అసలు ఈ సంభాషణే మరిచిపోదాం అన్నాడు శ్రీధర్. అతని గొంతు బాధగా ధ్వనించింది.
రమ శ్రీనివాసరావు పోలికలు పుణికిపుచ్చుకున్న అమ్మాయిని ప్రసవించింది. శ్రీధర్ ఆమెకు అండగా నిలిచి ఆదుకున్నాడు.